ఓం శాంతి. Murali Ravali. ఈరోజు మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 13/2/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, విదేహులై తండ్రిని స్మృతి చేయండి. స్వధర్మంలో స్థితమైతే శక్తి లభిస్తుంది, సంతోషము మరియు ఆరోగ్యము ఉంటాయి. ఆత్మరూపీ బ్యాటరీ నిండుతూ ఉంటుంది. బాబా చెప్తున్నారు, వినాశనం కొరకు బాంబులన్నీ ఏవి తయారు చేశారో అవన్నీ తప్పక పేలవలసిందే అని మీకు తెలుసు. వినాశనం జరిగినప్పుడే మన నూతన ప్రపంచం వస్తుంది. ఇది డ్రామాలో అనాదిగా నిశ్చితమై ఉంది. అందరూ మరణించవలసిందే. మేము ఈ పాత శరీరాలను వదిలి కొత్త రాజ్యంలో జన్మ తీసుకుంటామని మీకు సంతోషం ఉంటుంది. మీరు నాటకాన్ని సాక్షిగా ఉండి చూస్తారు. ఇందులో చలించవలసిన విషయమేదీ లేదు, దుఃఖించవలసిన అవసరమూ లేదు. ఆత్మిక తండ్రి పిల్లలకు తెలియజేస్తున్నారు, సృష్టి ప్రారంభంలోనున్న ఆది సనాతన దేవతా ధర్మం హిందూ ధర్మంలోనికి ఎందుకు మారిపోయింది అనే కారణాన్ని వెలికి తీయాలి. ఆత్మ నిర్వికారిగా ఉన్నప్పుడు దేవతా ధర్మం ఉండేది. వికారులైనప్పుడు స్వయాన్ని దేవతలమని చెప్పుకోలేక హిందువులుగా చెప్పుకుంటున్నారు. కావున ఆది సనాతన హిందువులు దేవతా ధర్మం వారని భావించాలి. సతోప్రధాన దేవతలుగానున్నవారే పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ తమోప్రధానమయ్యారు. తిరిగి స్మృతి యాత్ర ద్వారా సతోప్రధానంగా కావాలి. భగవంతుడు ఆత్మిక డాక్టర్. స్వయం ఆత్మ అనుకోవటం భగవంతుడిచ్చే మందు. దేవతా ధర్మం వారు మాత్రమే ఈ వాక్యాన్ని అర్థం చేసుకుని స్మృతి చేసి సతోప్రధానమవుతారు. సనాతన హిందువులే దేవతలుగా ఉండేవారు. అనేక జన్మలను తీసుకుని ఆ దేవతలే పూజారులయ్యారు. తండ్రి వచ్చి పిల్లలారా, మీరే సూర్యవంశస్థులుగా చంద్రవంశస్థులుగా ఉండేవారు అని చెప్పటం వలన తిరిగి మనకు శ్రేష్ఠ స్మృతి కలిగింది. అశరీరులై తండ్రిని స్మృతి చేసినప్పుడే స్మృతి నిలబడుతుంది. తండ్రి స్మృతిలోనే శ్రమపడాలి. స్మృతి చేయటం కూడా రాని వారిని తెలివిహీనులని అంటారు. స్మృతి చేసినప్పుడే ఆత్మలో శక్తి నిండుతుంది. ధర్మాన్నే శక్తి అంటారు. తన ఆత్మస్వధర్మంలో నిలిచినప్పుడే శక్తి లభిస్తుంది. బాబా చెప్తున్నారు, యోగము ద్వారానే శక్తి లభిస్తుంది. చాలా ఆనందము ఆరోగ్యము కలుగుతాయి. ఆత్మ స్మృతి ద్వారా పవిత్రమైతే శరీరం కూడా పవిత్రమైనదే లభిస్తుంది. భక్తి మార్గంలో చేసే శారీరక యాత్రల ద్వారా వికర్మలు వినాశనం కావు. నేను ఆత్మను అని భావించినప్పుడు శరీర సంబంధమే కనిపించదు. కేవలం ఆత్మిక దృష్టి మాత్రమే మిగులుతుంది. ఇటువంటి ఉన్నతమైన దృష్టిని అలవరుచుకోవాలి. బాబా చెప్తున్నారు, ఈ సమయంలో పెద్దవారు చిన్నవారు అందరికీ తిరిగి వెళ్ళవలసిన సమయమే. స్మృతి ద్వారా ఆత్మ సతోప్రధానమవుతూ అవుతూ ముళ్ళు నుండి పుష్పంగా తయారవుతుంది. ఈ పుష్పాల కొరకు స్వర్గం తయారవుతుంది. తండ్రి స్మృతి ద్వారానే జీవితమనే నౌక తీరానికి చేరుతుంది. బాబా చెప్తున్నారు, విమానాలలో స్టీమర్లలో డబల్ రీఫైన్ పెట్రోల్ ఉపయోగిస్తారు. అప్పుడే అవి వేగంగా ప్రయాణిస్తాయి. ఆత్మ ఇంకా వేగంగా ప్రయాణిస్తుంది. నేను ఈ శరీరం కాదు, ఆత్మను, నా ఇల్లు పరంధామము అని జ్ఞాపకం ఉండాలి. ఈ పాత ప్రపంచాన్ని సమాప్తం చేసేందుకు ఎన్నో బాంబులను తయారు చేశారు. ఇవన్నీ తప్పక పేలుతాయి, వినాశనం సంభవిస్తుంది. ఆ సమయంలో మీరు స్మృతి ఆధారంగా ఆనందంగా ఉంటారు. తండ్రి శ్రీమతమనే చేయి పట్టుకొని ఉంటారు. అనంతమైన సృష్టి వినాశనాన్ని సాక్షిగా చూస్తారు. మీరు దుఃఖించే అవసరం లేదు. అన్నిటికంటే ముఖ్యమైన విషయం తండ్రిని చాలా ప్రేమగా స్మృతి చేయాలి. బుద్ధి ద్వారా నిరాకార తండ్రిని పూర్తిగా అంటుకోవాలి. తండ్రి చెప్పిన విషయాలను నేను ఎంతవరకు ధారణ చేస్తున్నానని మిమ్మల్ని మీరే చూసుకోవాలి.
బాబా చెప్తున్నారు, జ్ఞానయోగాల నశాలో ఉండాలి, హృదయాన్ని స్వచ్ఛంగా ఉంచుకోవాలి. వ్యర్థ చింతనలో మీ సమయాన్ని పోగొట్టుకోరాదు. ఆత్మలమైన మనము పరస్పరం సోదరులము. ఇప్పుడు తిరిగి ఇంటికి వెళ్ళాలి అనే ఈ అభ్యాసాన్ని దృఢంగా చేసుకోవాలి. విదేహులై స్వధర్మంలో స్థితమై తండ్రిని స్మృతి చేయాలి. వ్యర్థ విషయాలలో సమయాన్ని పోగొట్టుకోలేదు కదా, స్వయం ఆనందంలో ఉన్నానా అని ఎవరిని వారే ప్రశ్నించుకోవాలి. వరదానము స్వస్వరూపము మరియు తండ్రి స్వరూపాన్ని గుర్తించి సత్యతాశక్తిని ధారణ చేసే దివ్యతా సంపన్న భవ. స్వస్వరూపాన్ని లేక తండ్రి సత్యమైన పరిచయాన్ని యథార్థంగా అర్థం చేసుకున్న పిల్లలు అదే స్వరూపపు స్మృతిలో ఉన్న పిల్లలలో సత్యతాశక్తి వస్తుంది. వారి ప్రతి సంకల్పము సదా సత్యత లేక దివ్యతా సంపన్నంగా ఉంటుంది. సంకల్పము, మాట, కర్మ, సంబంధ వ్యవహారాలలో దివ్యత అనుభవమవుతుంది. సత్యతను నిరూపించే అవసరం ఉండదు. ఒకవేళ సత్యతా శక్తి ఉంటే సంతోషంగా నాట్యం చేస్తూ ఉంటారు. స్లోగన్: సకాష్ ఇచ్చే సేవ చేస్తే సమస్యలు సహజంగానే పారిపోతాయి. ఓం శాంతి. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. ఓం శాంతి.